పరమానందయ్య శిష్యుల కథలు. ఉప్పును మింగిన ఏరు కథ 3కి స్వాగతం. పరమానందయ్య గారు ప్రతి సంవత్సరం జనవరి మాసం చివరి రోజుల్లో చుట్టుప్రక్కల గ్రామాలన్నీ సందర్శించేవారు. ప్రతి గ్రామం వారు పరమానందయ్య గారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ధన ధాన్య కనక వస్తువులను సంభావనలుగా సమర్పించుకునేవారు. సంక్రాంతి పండగ రోజులు అయిపోయాక మంచి రోజు చూసి సతీ శిష్య సమేతంగా సంభావనకి ప్రక్క గ్రామాలకి బయలుదేరారు పరమానందయ్య గారు. వెళ్ళిన చోటల్లా పరమానందయ్య గారికి మంచి శకునమే ఎదురయ్యింది. ప్రతి ఏడు కంటే ఆ ఏడు సంభావనలు భారీగా వచ్చాయి. అన్ని గ్రామాలు సందర్శించి తిరిగి ఆశ్రమానికి బయలుదేరారు. మధ్యాహ్నం వేళ దాటినాక ఏరు దగ్గరకు చేరుకున్నారు. పైన ఎక్కడో పెద్ద చెరువు కట్ట తెగడంతో ఆ నీరంతా ఏటిలోకి వచ్చి ఏరు నిండుగా పారుతోంది. పరమానందయ్య గారు ఏరు దాటేటప్పుడు ఆ ఏటిలో నీరు పాదాల మడమల దాటి పారలేదు. ఇప్పుడు చూస్తే మొల దాటి పారుతోంది. ఏరు ఒడ్డున ఒక ఆంజనేయ స్వామి గుడి, దాని చుట్టూ పెద్ద చెట్ల తోపులు ఉన్నాయి. ఆ చెట్ల క్రింద విశ్రాంతి తీసుకొని భోజనాలు కానిచ్చారు. గురువుగారు, ఈ ఏరు కావాలని ఎక్కడి నుంచో నీళ్లు తెచ్చుకొని మనల్ని దాటకుండా అడ్డగిస్తోందని నా అనుమానం అన్నాడొక శిష్యుడు. అవును గురువుగారు, మీకు సంభావనలు బాగా ముట్టాయని దీనికి ఈర్ష్య పుట్టినట్లుంది అన్నాడొక శిష్యుడు. ఇలా తలొకడు తలొక రకంగా వ్యాఖ్యానాలు చేశారు. పరమానందయ్య గారు వింటుండిపోయారే గాని అవునని గాని కాదని గాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. లక్ష్మీదేవమ్మ గారికి అన్నీ సర్దేసరికి అలసట వచ్చి గుడి అరుగు మీద చెంగుపరుచుకొని కునుకు తీశారు.
గురువుగారు, ఈ ఏరు భలే దొంగ. మా తాత ఉప్పు వ్యాపారాన్ని పొట్టన పెట్టుకుంది గురువుగారు అన్నాడు మరొక శిష్యుడు. అవునా, ఎలా అన్నారు పరమానందయ్య గారు. ఒకసారి మా తాతగారు ఉప్పు బస్తాలు బండిలో వేసుకొని ఈ ఏరు దాటుతుంటే ఏటి మధ్యలో బండి తిరగబడింది. ఎలాగోలా కష్టపడి బండిని గట్టు మీదకు చేర్చాడు మా తాతగారు. తరువాత ఏటిలోకి దిగి బస్తాలను ఒడ్డుకు తీసుకొద్దామని చూస్తే ఉప్పును ఏరు మింగేసి ఖాళీ బస్తాలను పడేసింది గురువుగారు. ఇంకేముంది, ఏరు ఉప్పు బస్తాలను మింగేయటంతో మా తాతగారి ఉప్పు వ్యాపారం దివాలా తీసింది గురువుగారు అని చెప్పాడు. అమ్మో, అయితే ఈ ఏరుకు కోపం వస్తే మనం దాటేటప్పుడు మనల్ని కూడా మింగేస్తుందన్నమాట అన్నాడు ఒక శిష్యుడు. అవునవును అన్నారు మిగతావారు. ఏరుని ఎలా దాటాలి అన్న ఆలోచనలో పడ్డారు శిష్యులందరూ. పరమానందయ్య గారు కూడా ఆలోచిస్తున్నారు. ముందుగా ఒక శిష్యుడికి ఆలోచన వచ్చింది. గురువుగారు, ఏరు నిద్రపోతున్నప్పుడు మనం ఏరు దాటేస్తే సరి, అది మనల్ని ఏమీ చెయ్యదు అంటూ ఉత్సాహంగా చెప్పాడు వాడు. ఈ ఉపాయం ఏదో బాగుందంటే బాగుంది అనుకున్నారు అందరూ. ఏరు నిద్రపోతుందో లేదో తెలుసుకోవటం ఎలా అన్న సందేహం వచ్చింది వాళ్ళందరికీ. అందరూ దానికోసం మరికొంతసేపు ఆలోచించారు. మరొక శిష్యుడికి ఉపాయం తట్టింది. అంతకుముందు లక్ష్మీదేవమ్మ గారు పొయ్యిలో వెలిగించిన కట్టెలు ఇంకా మండుతున్నాయి. అది చూసిన వాడికి ఒక ఆలోచన వచ్చి, ఒరేయ్ అన్నలు, ఆ నిప్పు కట్టె పట్టుకుపోయి ఏరుకి వాత పెడితే సరి, మేలుకుంటే అరుస్తుంది, నిద్రపోతే అరవదు అన్నాడు. అందరికీ ఆ ఉపాయం నచ్చింది. ఏరు నిద్రపోతోందో లేదో వాత పెట్టి తెలుసుకోవాలన్న నిర్ణయానికి వచ్చారు. ఒక శిష్యుడు కట్టెను తీసుకొని పోయి ఏటిగట్టున జాగ్రత్తగా నిలబడి కట్టెను నీళ్లలోకి ముంచాడు. నిప్పుకు నీళ్లు తగలటంతో అది చుయ్ చుయ్మంది. ఆ శబ్దం విని ఆ శిష్యుడు,
అయ్య బాబోయ్, ఏరు మేలుకొనే ఉంది
అంటూ ఒక్క పరుగున వచ్చేశాడు. అందరూ ఏరు మేలుకొని ఉందంటే మేలుకొనుందని అనుకున్నారు.
ఒరేయ్, నువ్వు జాగ్రత్తగా ఉండురా.
అసలే ఏరుకి వాతలు పెట్టావు, అది గాని పగ పెంచుకున్నదంటే
ఏరు దాటేటప్పుడు ఉప్పు మూటల్ని మింగినట్లు నిన్ను కూడా మింగి పారేస్తుందిరా
అంటూ ఏట్లో కట్టె ముంచి వచ్చిన శిష్యుణ్ణి హెచ్చరించారు మిగతా వాళ్ళు. వాడికి భయం వేసింది. చలి జ్వరం వచ్చినట్లు వణికిపోసాగాడు. మిగతా వాళ్ళంతా వాడి చుట్టూ చేరి ధైర్యం కోసం ఆంజనేయ దండకం చదవసాగారు. కొంతసేపు గడిచింది. అవతల పొద్దు వాలిపోతుంది. ఏరు దాటకుండా అక్కడే కూర్చుంటే ఎలా అనుకున్న పరమానందయ్య గారు, అబ్బాయిలు, అసలే ఇది చింతల తోపు, చీకటి పడిందంటే ఇక్కడికి దయ్యాలు వచ్చి చేరతాయి, త్వరగా పోయి ఏరు నిద్రపోయిందో లేదో చూసిరండి అంటూ శిష్యులను తొందర చేశారు. దెయ్యాల పేరు వినగానే శిష్యులందరికీ వెన్నుపూస నుంచి వణుకు మొదలయ్యింది. దెయ్యాల చేతికి చిక్కడం కంటే ఏట్లోకి పోవడమే నయం అనుకొని మొదటిసారి కట్టె పుచ్చుకుపోయి ఏరుకి వాత పెట్టి వచ్చిన శిష్యుడే ధైర్యం చేసి రెండవసారి కూడా ఆ కట్టెనే పుచ్చుకు వెళ్ళి మళ్ళీ ఏటికి వాత పెట్టాడు. ఈసారి ఏ శబ్దం రాలేదు. అంతకు ముందు వాడు పట్టుకు వెళ్ళింది మండుతున్న కట్టే, అందుకు శబ్దం వచ్చింది. ఈసారి పట్టుకుపోయింది ఆరిపోయిన కట్టే, అందుకనే ఏ చప్పుడు రాలేదు. శబ్దం రాకపోవటంతో ఏరు నిద్రపోతుంది అనుకున్నాడు వాడు. ఆనందంతో వాడు హడావుడిగా తిరిగి వచ్చి, గురువుగారు, వాత పెట్టినా ఏరు అరవలేదు, అది నిద్రపోతుంది, త్వరగా ఏరు దాటుదాం పదండి అంటూ అందర్నీ తొందర చేశాడు. పరమానందయ్య గారు పరమానందంతో లక్ష్మీదేవమ్మ గారిని నిద్రలేపి బండితో సహా ఏరు దాటారు. ఏరు దాటాక శిష్యులందరికీ ఒక అనుమానం వచ్చింది. ఏరుకి వాతలు పెట్టినందుకు తమలో ఎవరినన్నా ఏరు మింగేసిందేమోనని లెక్క కట్టారు. 12 మందికి 11 మందే తేలారు. లెక్క కట్టిన వాడు తనని లెక్క పెట్టుకోకుండా మిగిలిన వారిని మాత్రమే లెక్క పెట్టడం వల్ల వచ్చిన తిప్పలు అవి. అయ్య బాబోయ్, మనలో ఒకరిని ఏరు మింగేసింది రోయ్ అంటూ అరిచాడు వాడు. మిగిలిన వాళ్ళు కంగారు పడ్డారు. నీ లెక్క తప్పురా, నేను లెక్క పెడతాను ఉండు అంటూ మరొక శిష్యుడు లెక్క పెట్టాడు. వాడేమన్నా మేధావా, వాడు మొదటివాడిలాగే తనని తాను లెక్క పెట్టుకోకపోవటంతో లెక్కకు 11 మందే వచ్చారు.
అవును రోయ్, మనలో ఒకరిని నిజంగానే ఏరు మింగేసింది
అంటూ ఏడుపు గొంతుతో అరిచాడు వాడు. ఇంకేముంది, అందరూ ఏడుపు రాగం అందుకున్నారు. బండిలో కూర్చున్న పరమానందయ్య గారు, లక్ష్మీదేవమ్మ గారు వాళ్ళ ఏడుపులు విని ఏం జరిగిందోనని బండి దిగి వచ్చి ఏం జరిగింది అంటూ శిష్యులని అడిగారు.
ఏరు ఒకడిని మింగేసిన విషయం ఆమెకు కూడా చెప్పారు వాళ్ళు. కళ్ళతోనే అందరినీ లెక్కపెట్టిన లక్ష్మీదేవమ్మ గారు శిష్యులందరూ క్షేమంగా ఉండటం చూసి చిన్నగా నవ్వుతూ, అబ్బాయిలు మీరు 12 మంది ఉన్నారా అంది.
లేదు లేదు, ఒకడు తక్కువ
అన్నారు వారంతా ముక్తకంఠంతో. వాళ్ళందరినీ వరుసగా నిలబెట్టి ఒకరి నుంచి మొదలుపెట్టి 1 నుంచి 12 వరకు ఒకరి తర్వాత ఒకరిని అంకెలు వరుసగా చెప్పమని చెప్పింది ఆమె. మొదటివాడు 1 అన్నాడు, రెండవ వాడు 2 అన్నాడు, మూడవ వాడు 3 అన్నాడు, అలా 12వ వాడు 12 అన్నాడు. లెక్క సరిపోయింది. శిష్యులందరూ ఏరు తమలో ఎవరిని మింగేయలేదని ఆనందించారు. అప్పటి వరకు వాళ్ళకి ఏ పేరు లేకపోవటం వల్లనే ఈ తిప్పలు అని గ్రహించిన లక్ష్మీదేవమ్మ గారు ఒక మంచి ముహూర్తం చూసి వాళ్ళకి నామకరణం చేయాలని నిర్ణయించుకొని భర్తతో చెప్పాలని అనుకున్నారు.